హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక బసవయ్య యాక్టింగ్ చేస్తూ, నాన్న సిద్ధు, నువ్వు కనిష్కను పెళ్లి చేసుకోవాలి. ఇక నేను చావు బతుకుల్లో ఉన్నాను. ఇక నేను బ్రతుకుతానో లేదో కూడా నాకు తెలీదు. నాకు నా మాట ఇవ్వు సిద్ధు. నాన్న అంటే అది. ఇక బసవయ్య తల్లి వెంటనే, రే సిద్ధు, నాన్న చావు బతుకుల్లో ఉన్నాడు, కానీ మీ నాన్న మాట ప్రకారమైన మాట ఇవ్వవా? మీ నాన్న ఈ ఒక్క కోరికను కూడా తీర్చలేవారా? ఇక సిద్ధు తులసి గురించి ఆలోచిస్తూ, తులసి ఏమో ఇక వేరే అబ్బాయితో పెళ్లి చేసుకుంటుంది. ఇక నా పరిస్థితి ఏమవుతుంది? నా తులసి కూడా నాకు దూరం అవుతుంది. ఇక నాకు ఏ దారి లేదు. నా తండ్రి బ్రతకాలంటే కనిష్కను పెళ్లి చేసుకోవాలి అనుకుంటూ సిద్ధు వెంటనే, నాన్న కనిష్కను తప్పకుండా పెళ్లి చేసుకుంటాను. మీ మాట ప్రకారం మీ కోరిక ప్రకారం తప్పకుండా పెళ్లి చేసుకుంటాను నాన్న అని అనేసరికి ఇక బసవయ్య చాలా సంతోషపడిపోతాడు. అమ్మయ్యా, కనిష్క చెప్పినట్టు చేశాను కాబట్టే ఇప్పుడు సిద్ధు పెళ్ళికి ఒప్పుకున్నాడు. ఇక సిద్ధుకు మేయర్ పదవి అయితే ఇక నాకు మినిస్టర్ పదవి వస్తుంది అనుకుంటూ బసవయ్య చాలా సంతోషపడిపోతాడు. ఇక కనిష్క సైగ చేస్తూ, మామయ్య చూసారా నేను చేసిన ప్లాన్కి సిద్ధు ఎలా ఒప్పుకున్నాడో అని అనేసరికి ఇక బసవయ్య నవ్వుతాడు. ఇదిలా ఉండగా తులసికి ఇక పెళ్లి సంబంధం ఫిక్స్ కావడంతో ఇక తులసి తన చెల్లికి ఫోన్ చేసి, జాను ఎలా ఉన్నావు? బాగున్నావు కదా? ఆ బాగున్నానక్క, నువ్వెలా ఉన్నావు? బాగానే ఉన్నాను జాను. జయనందర్ గారు బాగున్నారు కదా? ఎలా చూసుకుంటున్నాడు? అక్క నీకు విషయం తెలుసా? అసలు నాకు మట్టంటకుండా చూసుకుంటున్నాడు. నేను ఏ జన్మలో ఏ అదృష్టం చేసుకున్నాను నక్క, మంచి భర్త వచ్చాడు. నన్ను ఏ పని చేయనీయడక్క, ఏ పనులైనా సరే జయనందన్ గారే చేస్తారు. చాలా సంతోషం జాను. నీకు విషయం చెప్పాలి జాను, నాకు నిశ్చితార్థం ఖాయమైంది. ఏంటక్కా ఏం చెప్తున్నావు? నీకు నిశ్చితార్థం ఖాయమైందా? మరి మా బావ పేరేంటి? నరేష్. మరి మా బావ ఏం చేస్తాడు? మీ బావ యుఎస్లో ఉంటాడు, ఎన్ఆర్ఐ అంట, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాడంట జాను. చాలా సంతోషం అక్క. సరే జాను, మరి నువ్వు 2 రోజుల్లో రావాలి, ఇక్కడ పనులుంటాయి కదా. సరే అక్క, నేను 2 రోజుల ముందే వస్తాను. నీ పెళ్ళిలో ధూమ్ధామ్గా డ్యాన్స్ చేయాలి అనుకుంటూ జాను ఇక ఫోన్ కట్ చేయగానే ఇక జాను సంతోషంతో జయనందన్ని పట్టుకొని, మా అక్కకు మ్యాచ్ ఫిక్స్ అయిందోచ్ అనుకుంటూ ఇక జయనందన్కి ముద్దు పెట్టగానే ఇక జాను సిగ్గుపడుతూ, అంటే మా అక్కకు పెళ్లి సంబంధం ఫిక్స్ అయిందనే ఆనందంలో నేను అలా పెట్టాను, మీ అక్క కోసం ముద్దిచ్చావు, మరి నా కోసం అని అనేసరికి ఇక జాను ముద్దు పెడుతుండగా.
ఇంతలో డోర్ సౌండ్ రావడంతో ఇక టెన్షన్ పడిపోతుంది. ఎవరో లోపలికి రండి అని జయనందన్ అనేసరికి ఇక ఎస్ఐని చూసి, అంటే నేను కెమెరాలో చూసింది ఈవిడని కదా, మళ్ళెందుకు ఇక్కడికి వచ్చింది అని జయనందన్ మనసులో అనుకుంటుండగా, అసలు మీరెవరు? నా పేరు సత్య, ఈ కాలనీకి నేను కొత్తగా వచ్చాను. నేను మార్నింగ్ కూడా వచ్చాను, కానీ డోర్ లాక్ చేసింది కదా, మీరిద్దరూ బయటికి వెళ్ళినట్టున్నారు కావచ్చు. ఇక జాను వెంటనే, లేదు నేను ఇంట్లోనే ఉన్నాను, మరి బయట లాక్ చేసి ఎందుకుంది అని సత్య అడిగేసరికి ఇక జయనందన్ టెన్షన్ పడిపోతాడు. ఏంటండి ఏం సమాధానం ఇవ్వట్లేదు? ఇక జయనందన్ వెంటనే, అయినా డోర్ ఎందుకు లాక్ చేసి ఉంటుంది? డోర్ గట్టిగా ఉందేమో, అది తీయడానికి ప్రాబ్లం అయినట్టుంది అంతే. ఏంటండి అలా మాట్లాడుతున్నారు? నేను డోర్ని కూడా గట్టిగా లాగాను కానీ రావట్లేదు. కొంపతీసి మీరు డోర్కి లాక్ వేసిచ్చారా? ఇక జాను వెంటనే, అవును సార్, మీరు డోర్కి ఏమైనా లాక్ వేశారా? నేను బయటికి రాకుండా నన్ను లోపలనే బంధించాలని చూస్తున్నారా అని అనేసరికి ఇక జయనందన్ టెన్షన్ పడిపోతాడు. అంటే అది ఇక జాను వెంటనే, సార్ నేను జస్ట్ జోక్ చేశాను అంతే, మీరు ఎందుకు టెన్షన్ పడిపోతున్నారు? మీరేంటో మీ గుణమేంటో మీ వ్యక్తిత్వం ఏంటో నాకు తెలీదా సార్? ఇక జయనందన్ మనసులో నా గురించి తెలిసిపోయిందేమోనని టెన్షన్ పడిపోయాను. అసలు ఈవిడెవరు? ఈవిడ పేరు సత్య అని చెప్తుంది, నా ఇంటికి రావాల్సిన అవసరం ఏముంది? ఎలాగైనా సరే ఈవిడ గురించి తెలుసుకోవాలి అని జయనందన్ మనసులో అనుకుంటాడు. ఇక సత్య జాను దగ్గరికి వచ్చి, హలో అండి, నా పేరు సత్య, మరి మీ పేరు? నా పేరు జాను. జాను గారు, మీకు కొత్తగా మ్యారేజ్ అయినట్టుంది? అవునండి, రీసెంట్లీగానే అయింది. చూస్తుంటేనే అర్థమవుతుంది కొత్త దంపతులని. మీకు విషయం తెలుసా జాను గారు, ఒక సైకో వ్యక్తి నలుగురిని పెళ్లి చేసుకున్నాడు. ముగ్గురిని వదిలిపెట్టాక ఇక నాలుగో అమ్మాయిని పెళ్లి చేసుకొని ఇంట్లో బంధించేవాడు, బయటికి కూడా రానిచ్చేవాడు కాదు. ఆ సైకోగాడికి తన భార్య ఎవరితో మాట్లాడినా సరే అనుమానం పెంచుకునేవాడు. ఇక జాను వెంటనే, ఇలాంటి వాళ్ళుంటేనా తాలిబొట్టును విసిరేసి ఇక పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టేదాన్ని. పెళ్లి చేసుకున్నంత మాత్రాన అమ్మాయి ఏ మగాడితో మాట్లాడకూడదా? ఎందుకంత అనుమానం? అనుమానం ఉన్నప్పుడు అసలు పెళ్లి చేసుకోవద్దు. అలాంటి సైకో వాళ్ళని చెప్పుతో కొట్టాలండి. అవునండి జానుగారు, మీరు చెప్పేది కూడా నిజమే. అలాంటి వాళ్ళను చెప్పుతో కొట్టాలి, అప్పుడే బుద్ధొస్తుందేమో. ఇది విని జయనందన్ కోపంతో, అంటే జాను నన్ను చెప్పుతో కొట్టాలనుకుంటుందా? నేను సైకోని తెలిసి మాట్లాడుతుందా లేకపోతే తెలియక మాట్లాడుతుందా? అసలు ఈ సత్య వచ్చి లేనిపోని మాటలన్నీ నా భార్యకి ఎందుకు చెప్తుంది అని జయనందన్ కోపంగా ఉంటూ, ఆ సత్యగారు ఇక మీరు వెళ్ళండి, ఇక మేము బయటికి వెళ్ళాలండి అందుకే. ఓహో అవునా జై గారు, once again happy married life.
మీరిద్దరూ సుఖంగా సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను అని సత్య వెళ్ళిపోగానే ఇటు సిద్ధు ఏమో బాధపడుతూ తులసి గురించి ఆలోచిస్తూ ఉండిపోతాడు. ఇంతలో నీలిమ వచ్చి, ఏంటి సిద్ధు అసలు నువ్వేం చేస్తున్నావు? నువ్వు తులసిని ప్రేమించావు కదా, మరి తులసిని పెళ్లి చేసుకోకుండా కనిష్కను పెళ్లి చేసుకుంటానని ఎందుకు మాటిచ్చావు? అసలు ఏం జరిగిందో చెప్పు సిద్ధు. వదిన, తులసికి ఆల్రెడీ నిశ్చితార్థం జరిగిపోయింది. ఇప్పుడు నేనేం చేయాలి వదిన? నేను ప్రేమించిన అమ్మాయి నాకు దూరం అయిపోతుంది. అయ్యో సిద్ధు, ఎందుకా నువ్వు బాధపడుతున్నావు? ఇంకా తులసికి పెళ్ళి కాలేదు కదా. తులసి నీ సొంతం కావాలంటే నీ లవ్ మ్యాటర్ని తులసికి చెప్పేసేయ్. కానీ వదిన ఎలా చెప్పను, ఆల్రెడీ నిశ్చితార్థం అయిపోయింది కదా. నేనేమో వన్ సైడ్ లవ్ చేస్తున్నాను, కానీ తులసి నన్ను ప్రేమించట్లేదు కదా. సిద్ధు, ఇదే నీకు మంచి అవకాశం. ఎలాగైనా సరే నువ్వు తులసిని పెళ్లి చేసుకో. లేకపోతే కనిష్కని పెళ్లి చేసుకుంటే నువ్వు జీవితాంతం ఏడవాల్సి వస్తుంది, నీ జీవితం నాశనమైపోతుంది. ఒకసారి ఆలోచించు సిద్ధు, నీ భవిష్యత్తు గురించి నువ్వు ఆలోచించుకో. ఈ పదవులు నీకు అవసరమా సిద్ధు చెప్పు? నీకు పదవులు ముఖ్యమా లేకపోతే తులసి ముఖ్యమా? వదిన, నాకు పదవుల కంటే తులసి ముఖ్యం. తులసి గురించి ఆలోచించి ఆలోచించి చావాలనిపిస్తుంది వదిన. సిద్ధు, నువ్వు అలాంటి ఆలోచనలు పెట్టుకోకు. ఈ వదిన ఉన్నది కదా. నీ లవ్ మ్యాటర్ని తప్పకుండా చెప్పేసేయ్, తప్పకుండా తులసి ఒప్పుకుంటుంది. అర్థమైందా సిద్ధు? గుర్తుపెట్టుకో. ఇక నీలిమ మనసులో, సిద్ధు నువ్వు కనిష్కని పెళ్లి చేసుకుంటే నా మొగుడి పరిస్థితి ఏమైపోతుందో ఏమోనని ఇక్కడ నేను టెన్షన్ పడిపోతున్నాను. నీకేమో మేయర్ పదవి వస్తుంది, మామయ్యకేమో మేజర్ పదవి వస్తుంది, మరి నా మొగుడికి ఏ పదవి రాదు. ఇంట్లో నాతో పాటు కొంగు పట్టుకొని తిరుగుతాడు, చేత కాదు. మరి నా మొగుడిలాగా నువ్వు కూడా ఉండాలంటే తులసిని పెళ్లి చేసుకోవాలి. అప్పుడే కదా రాజకీయంలో ఎవరు ఏమి కాకుండా ఉంటారు. అదే నేను కోరుకుంటున్నాను సిద్ధు అనుకుంటూ నీలిమ వెళ్ళిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? సిద్ధు లవ్ మ్యాటర్ని తులసికి చెప్తాడా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.